తమ్మడపల్లి భరత్ నగర్లో కాడలు సర్చ్ చేయడం జరిగింది ఏరియా డామినేషను ముఖ్యంగా ఈ కాలనీలో మొత్తం ఎనిమిది వందల హౌజులు ఉండటం జరిగింది ఈ చుట్టుపక్కల ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ కిరాయి తీసుకొని ఉంటున్నారు చుట్టుపక్కల డిస్టిక్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ షెల్టర్ తీసుకొని ఇక్కడ పని చేసుకుంటూ ఉంటున్నారు అందుకు వీళ్ళపై వీళ్ళని సర్చ్ చేయడానికి ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది ఇది ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగా మా జైరాబాద్ డివిజన్ తరపున మా సిఏలు మా ఎస్ఏలు అందరూ ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినాము దీని భాగంగా ముప్పై రెండు వెహికల్స్ బైక్ సీజ్ చేయడం జరిగింది దీంతో పాటు పద్నాలుగు ఆటోలు రెండు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది దానికి సంబంధించిన యజమానులకు పేపర్ చూపించి మా టౌన్ ఎస్ఐ వినయ్ కుమారు మా టౌన్ సిఐ శివలింగంకు పేపర్ చూపించి ఆ వెహికల్ రిలీజ్ చేసుకోవచ్చు ఒకవేళ డాక్యుమెంట్ లేని దాని మీద కేసు కట్టి కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది ముఖ్యంగా ఈ కమ్యూనిటీ పోలీసింగ్ భాగంలో పబ్లిక్ అందరినీ భరత్నగర గ్రామస్తులందరినీ పిలిపించి అవేర్నెస్ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది దీంట్లో సైబర్ క్రైమ్ కూడా వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ వాళ్ళందరూ వాళ్ళతో మాట్లాడితే ఇంటరాక్షన్ అయితే ఇంకా అన్నోన్ పర్సన్ కూడా ఇక్కడ ఎవరు వచ్చినా కూడా హండ్రెడ్ డైల్ కాల్ చేయాలని చెప్పాలి లోకల్ పోలీసు టౌన్కు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వచ్చి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది డాక్యుమెంట్లు ఏంది అడ్రస్ లేదు ప్రూఫ్ లేనిది ఇల్లు కిరాయి వద్దని చెప్పేసి వాళ్ళ చెప్పడం జరిగింది వాళ్ళు కూడా సహకరిస్తామని చెప్పారు పబ్లిక్ కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు